AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా దొర్నిపాడు మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో గంగుల బ్రిజేంద్రారెడ్డి మాట్లాడుతూ ప్రజలకు సేవ చేస్తున్న వాలంటీర్లను కాళహస్తి టీడీపీ అభ్యర్థి స్లీపర్ సెల్స్తో పోల్చి తీవ్రవాదులుగా చిత్రీకరించడం తెలుగుదేశం పార్టీ దివాలా కోరుతనానికి నిదర్శనమని అన్నారు. ప్రజలకు సేవ చేసే వాలంటీర్లను స్లీపర్ సెల్స్ అంటారా అంటూ గంగుల బ్రిజేంద్రారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒకవైపు చంద్రబాబు నాయుడు వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తాము అని చెబుతూనే మరోవైపు వారి నాయకులు వాలంటీర్లపై విషం చిమ్ముతున్నారని అన్నారు. కరోనా విపత్తులో ప్రజలకు వాలంటీర్లు చేసిన సేవ యావత్ దేశం హర్షించిందని గంగుల బ్రిజేంద్రారెడ్డి అన్నారు. ఇలాంటి చౌకబారు వ్యాఖ్యలు చేయడం తెలుగుదేశం పార్టీ నాయకులు మానుకోవాలని బ్రిజేంద్రారెడ్డి హెచ్చరించారు. గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏమి అభివృద్ధి చేశారో ప్రజలకు చెప్పాలన్నారు. జన్మభూమి కమిటీల పేరుతో టీడీపీ నాయకులు చేసిన అరాచకాలు ప్రజలు ఇంకా మరవలేదని అన్నారు. ప్రజలకు మంచి చేయాలనే దృఢ సంకల్పం ఉన్న నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని గంగుల బ్రిజేంద్రారెడ్డి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు భూమా కిషోర్ రెడ్డి, భూమా వీరభద్రారెడ్డి, బత్తుల నాగేశ్వరరావు, భూమా చెంచిరెడ్డి, ఎంపీపీ అమర్నాథ్ రెడ్డి తదితర నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే అభ్యర్థి వచ్చేసి మన వాలంటీర్ వ్యవస్థ మీద చాలా చౌకబారు వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈరోజు ఇతను మన బొజ్జల సుధీర్ శ్రీకాళహస్తి ఎమ్మెల్యే అభ్యర్థి వచ్చేసి ఆయన వాలంటీర్లను పట్టుకొని వాళ్ళని స్లీపర్ సెల్స్తో పోల్చడం జరిగింది. వాళ్ళు చేసే సర్వీస్ని మర్చిపోయి వాళ్ళు కోవిడ్లో ఏ విధంగా సహకరించారు, ఈ రాష్ట్రానికి కోవిడ్ని అరికట్టడానికి ఏ విధంగా పనిచేశారు, ఈరోజు పేదవాళ్ళకి ఏ విధంగా సహకరిస్తున్నారు, సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి తీసుకెళ్లేటప్పుడు అనేది మర్చిపోయి ఈరోజు స్లీపర్ సెల్స్, టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్తో వాళ్ళని పోల్చడం జరుగుతూ ఉంది అని అంటే ఒకసారి ఆలోచన చేయండి, వాళ్ళ ఆలోచన ఏ విధంగా ఉంది, వాలంటీర్స్ పట్ల ఎంత చులకన భావం. వాళ్ళ నాయకుడేమో మేము వాలంటీర్స్ ఉంచుకుంటామంటారు, వాళ్ళేమో మాకు వాలంటీర్ వ్యవస్థ అంటే ఎటువంటి గౌరవం లేకుండా ఈరోజు స్లీపర్ సెల్స్, ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్తో వాళ్ళు పోల్చడం జరుగుతుంది. ఈరోజు వాలంటీర్స్ లేకపోయింటే కరోనా కట్టడికి ఈ రాష్ట్రం ఎంత ఇబ్బంది పడేది. ప్రతి గ్రామంలో కూడా వాళ్ళు ప్రాణాలు పణంగా పెట్టి ప్రతి ఇంటికి వెళ్ళి కొత్తగా ఎవరన్నా వస్తే దాన్ని ఎక్కడొచ్చారు, ఏం చేస్తున్నారు అనేది వాళ్ళని రికగ్నైజ్ చేసి చేయడం జరిగింది. ప్రతి ఒక్క కార్యక్రమం వాళ్ళని టెస్టింగ్ చేయడం కానీ, ట్రేసింగ్ చేయడం కానీ, వాళ్ళని క్వారంటైన్ చేయడం కానీ అన్నిట్లో కూడా వాళ్ళు చాలా ముఖ్య పాత్ర పోషించారు. అట్లాంటిది వాళ్ళని పట్టుకొని ఈరోజు స్లీపర్ సెల్స్, టెర్రరిస్టులతో పోలిస్తే మిమ్మల్ని దేనితో పోల్చాలా? మీరు చేసిన మోసాలకి, మీరు చెప్పిన అబద్ధాలకి నోరు అనేది ఉంటే మీ చంద్రబాబు నాయుడు ఎన్ని అబద్ధాలు చెప్పినాడో ఆ అబద్ధాలకి ఏం చేయాలో చెప్పండి ముందు.
ఈరోజు సేవ చేసినటోళ్ళని ఈ విధంగా చేయాలి. ఓట్ల కోసమేమో వాలంటీర్లను తీసే వాలంటీర్లను ఉంచుతామని ఒకడంటే, వాడేమో వాలంటీర్లు ఇట్లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళు అని మాట్లాడుతూ ఉంటే వీళ్ళకి ఈ వ్యవస్థ పట్ల ఇంత చులకన భావం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. మీ జన్మభూమి కమిటీలు ఉన్నప్పుడు ఏ విధంగా ప్రజలు ఇబ్బంది పడ్డారో తెలుసు. ఈ రోజు వాలంటీర్ వ్యవస్థ వచ్చిన ప్రజలకు ఏ విధంగా సంక్షేమ పథకాలు అందుతున్నాయో అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మీ జన్మభూమి కమిటీలు నిజంగా చెప్పాలంటే చాలా దారుణంగా గ్రామాలలో ప్రజల్ని హింసించడం జరిగింది. ఆ రోజు మీరు ఉన్నప్పుడు పెన్షన్లకు కానీ, ఇండ్లకు కానీ, రేషన్ కార్డులకు కానీ ఏ అర్హత ఉందని జన్మభూమి కమిటీలో ఉండేటోడు, 10వ క్లాస్ కూడా చదువుకునేటోడు కూడా జన్మభూమి కమిటీలో ఉండినాడు. మనకి ఏ అర్హత ఉందని మన సంతకం అడిగినారు ఆ రోజు. ఈరోజు ఎటువంటి అర్హత చూడకుండా కేవలం వాళ్ళకున్న ఒక రేషన్ కార్డు లేకపోతే వాళ్ళకున్న అవసరమనే ప్రామాణికంగా తీసుకొని ఈరోజు ప్రభుత్వం ప్రతి ఒక్క సంక్షేమ పథకం అందిస్తూ ఉంది. అలాంటిది వదిలేసి ఈరోజు ఈ విధంగా మాట్లాడడం చాలా బాధాకరం. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ మొత్తం కూడా గమనించాలి. జగన్మోహన్ రెడ్డి గారికి మీకు ఏ స్థాయి ఇచ్చాడు ఆయన గుండెల్లో పెట్టుకొని చూసుకున్నాడు. నేను ఏ కార్యక్రమం అయినా ఈ 5 ఏళ్లలో చేయాలనుకున్నా అది ప్రతి ఇంటికి మీ ద్వారా చేయిస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంటే ఈరోజు అలా కాకుండా వాళ్ళు ఏ విధంగా మాట్లాడుతున్నారు మీరు చూడండి. కాబట్టి ఇది మీరు అందరు ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ 5 ఏళ్ళు మీరు వాలంటీర్లకు మీ చేతుల మీద ఇన్ని సేవలు పొంది ఈరోజు వాళ్ళు ఆ విధంగా మాట్లాడుతుంటే మీరు దాన్ని యాక్సెప్ట్ చేస్తారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి ఖచ్చితంగా రానున్న ఎలక్షన్లలో వీళ్ళకి బుద్ధి చెప్తారు ప్రజలు. ఈరోజు ఒక ప్రభుత్వం ప్రజలకి ఎంత సేవ చేయగలుగుతుంది, ఎంత జవాబుదారీగా ఉంటుంది అని చూపించగలిగింది కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అది వాలంటీర్లను ఉపయోగిస్తూ ప్రతి గ్రామంలో కూడా 87% సంక్షేమ పథకాలు అందించడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసింది కాబట్టి ఖచ్చితంగా రానున్న కాలంలో ఈ జన్మభూమి కమిటీలు అన్ని నమ్ముకొని చేసిన వాళ్ళకి తగిన బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాను.